BANK NIFTY MASTER'S. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 554 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,355 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే 54,442 అనేది లోయెస్ట్లో, హైయెస్ట్ వచ్చేసి 55,490. మార్కెట్ కనుక చూసుకుంటే ఆల్మోస్ట్ అలా ఒక 1000 పాయింట్స్ వరకు మార్కెట్ మూవ్మెంట్ జరిగింది. సో ఈరోజు మార్కెట్లో మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో చెప్తా చూడండి. యాక్చువల్లీ మార్కెట్ ఏమైంది, గ్యాప్ అప్లో ఓపెన్ అయింది. సో గ్యాప్ అప్లో ఎప్పుడైతే ఓపెన్ అయిందో సో మార్కెట్ అనేది ఒక ఫస్ట్ కొంచెం లిటిల్ బిట్గా మార్కెట్ ఏమైందంటే ఒక కన్సల్టేషన్ జరిగింది. దాని తర్వాత ఒక బిగ్ మూవ్, దాని తర్వాత మళ్ళీ ఒక బిగ్ ఫాల్, దాని తర్వాత ఒక మళ్ళీ బిగ్ కన్సల్టేషన్. సో ఎక్కడైతే మూవ్ జరిగిందో ఇక్కడే మనం ఎంట్రీ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్లో బిగ్ ఫాల్ అనేది జరిగింది. దాని తర్వాత ఈ రేంజ్లో కన్సల్టేషన్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఇంక నేను ఇగ్నోర్ చేశాను అనమాట మార్కెట్లో. ఇక్కడ ఒక ఆల్ ఆఫ్ the sudden ఇక్కడ మూమెంటం అయితే మార్కెట్ చేంజ్ అయిపోయింది. వెంటనే ఇంకా మార్కెట్ అయితే ఒక బులిష్ వైపు వెళ్ళిపోయింది అనమాట. ఒక మంచి ర్యాలీ అయితే జరిగింది. ఇక్కడ చాలా మంది ఎంట్రీ తీసుకున్న వాళ్ళకి మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. సో నేనైతే ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఎప్పుడైతే ఇక్కడ సక్సెస్ఫుల్గా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నామో దాని తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ జోన్లో ఉందో మనం ఇంకా నెక్స్ట్ స్టెప్కి వెళ్ళలేదన్నమాట. నేను ఆ కన్సల్టేషన్ జోన్ బ్రేక్ అయినా సరే ఇంకా నాకు రిస్క్ అనిపించింది అనమాట. ఇదేమన్నా మళ్ళీ మార్కెట్ ఏమైనా ఇక్కడ నుంచి ఏమైనా ఫాలో అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా అని. సో అందుకే నేను ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. ఇక్కడ నాకు సిగ్నల్స్ అయితే ఇచ్చింది మార్కెట్ కంప్లీట్గా బుల్లిష్ సైడ్, బట్ నేనైతే రిస్క్ తీసుకోలేదన్నమాట. ప్రాఫిట్ వచ్చింది కదా, వచ్చిన దాంతో హ్యాపీగా ఉందామని ఇంకా ఎటువంటి ఎంట్రీ తీసుకోలేదన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తాను చూడండి. సో ముందుగా మీరు మార్కెట్లో క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటంటే మార్కెట్ సో ఓపెనింగ్ అయింది, గ్యాప్ అప్లో ఓపెనింగ్ అయింది, ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది, ఒక రిజెక్షన్ కనిపించింది. సో దీని ఇండికేషన్ ఏంటంటే బయర్స్ అనే వాళ్ళు ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నారని ఒక ఇండికేషన్ అనమాట. సో మార్కెట్ ఖచ్చితంగా పైకి వెళ్తుంది రేపు, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఫస్ట్ 15 ఫ్లాట్గా ఓపెన్ అయినా సరే, గ్యాప్ డౌన్లో ఓపెన్ అయినా, గ్యాప్ అప్లో ఓపెన్ అయినా 15 మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. మార్కెట్ అయితే మంచి రికవరీ కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడతా, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నేను ఒక 3 డేస్ బ్రేక్ ఇచ్చాను ఫ్రెండ్స్. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వచ్చాను. సో ఇక్కడ నుంచి డైలీ అప్డేట్స్ ఇస్తుంటాను. ఓకేనా friends. So thanks for watching.